Sullurpeta పుర ప్రజలందరికీ కూడా నమస్కారాలండి. సూళ్లూరుపేట పురపాలకలో 129 మంది పారిశుద్ధ్య కార్మికులు, 55 మంది నాన్ పిహెచ్ అంటే ఇంజనీరింగ్ కావచ్చు, దాంట్లో విధులు నిర్వహిస్తున్నారు. వీరందరూ కూడా 12 నుంచి నాన్ పిహెచ్ వర్కర్స్ స్ట్రైక్లో వెళ్ళడం జరిగింది. అలాగే 16వ తారీఖు నుంచి ఈ పిహెచ్ వర్కర్స్ కూడా ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. దీనివల్ల టౌన్ లిమిట్లో మన గార్బేజ్ కలెక్షను తీయడం జరగడం లేదు. సో మనము దానికి ప్రత్యామ్నాయంగా మనము కొంతమంది ప్రైవేట్ వర్కర్స్ని ఎంగేజ్ చేసి తద్వారా మనము మార్నింగ్ సెక్షన్లో ట్రాక్టర్ల ద్వారా గార్బేజ్ని కలెక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మనము నైట్ శానిటేషన్ కూడా కొంతమంది ప్రైవేట్ వర్కర్స్ని పెట్టుకొని నైట్ శానిటేషన్ కూడా మనము క్లియర్ ఆఫ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మార్పును అందరూ కూడా సూళ్లూరుపేట పుర ప్రజలు గుర్తించి మీ ఇంట్లో ఉంది వచ్చే చెత్త అంతా కూడా దయచేసి విచ్చలవిడిగా రోడ్లపైకి దయచేసి వేయకండి. దీనివల్ల వేయడం వల్ల శానిటేషన్ అంటే పారిశుద్ధ్యం కుంటుపడి అంటురోగాలు ప్రబలే అవకాశం ఉంది. మీరు అలాగే కాలువల్లో వేసిన కాలువలు బ్లాకేజ్ అయ్యి దోమలు వృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మున్సిపాలిటీకి సహకరించాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఈ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ సంబంధించినది హోటల్స్, రెస్టారెంట్స్, ఆ తర్వాత మార్కెట్స్, ఇవన్నీ కూడా ఇదివరకే మనము వాళ్ళతో ఫోన్ల ద్వారాను మన యొక్క సిబ్బంది ద్వారా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా తెలియచేయడం జరిగింది. మీ దగ్గర వచ్చే చెత్తను దయచేసి మీరు స్టోర్ చేయడం కానీ, హ్యూజ్ క్వాంటిటీ వచ్చే చెత్తను దయచేసి మీరు మన నియర్ బై ఉండే కంపోస్ట్ యార్డ్కి తరలించవలసిందిగా మీకు అందరికి కూడా తెలపడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఇది గుర్తించి సూళ్లూరుపేట పురపాలకకు సహకరించవలసిందిగా కోరడమైనది. Thank you.